నమస్తే, welcome to my channel Retro News. ఈరోజు టాపిక్ వచ్చేసి తల్లికి వందనం. అదే జగన్ గారి ప్రభుత్వంలో ఏదైతే అమ్మ ఒడి అని పెట్టారో దానిని పేరు మార్చేసి తల్లికి వందనం అని పెట్టారనమాట కూటమి ప్రభుత్వం. చాలా మంది పేరెంట్స్ కంగారు పడుతున్నారు, అసలు తల్లికి వందనం అమలు చేస్తారా లేదా, అమలు చేస్తే ప్రైవేట్ స్కూల్కి ఇస్తారా లేదా, గవర్నమెంట్ స్కూల్కి ఒకటే ఇస్తారా అని చెప్పేసి చాలా మంది కంగారు పడుతున్నారు. కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల ప్రచారంలో తల్లికి వందనం అని చెప్పేసి ఒక హామీ ఇచ్చి, కుటుంబంలో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తారో అంతమందికి తలా 15,000 ఇస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో స్పష్టంగా చెప్పింది. కాబట్టి మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ స్కూల్స్కి ఇస్తారు, ప్రభుత్వ స్కూల్స్కి ఇస్తారు. మీ కుటుంబంలో ఎంతమంది అయితే పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ తల్లికి వందనం అనే పథకం వర్తిస్తుందండి. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. 2019 2024 మధ్యన జగన్ గారు 15,000 వేశారండి మొదటి సంవత్సరం అమ్మఒడి కింద. దాని తర్వాత 13,000 14,000 చేసుకుంటూ వెళ్ళిపోయారు 4 సంవత్సరాలు. వీళ్ళు కూటమి ప్రభుత్వం అలా కాదండి, ఒక్క రూపాయి కూడా కట్ చేయదు. డైరెక్ట్గా 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడతాయి, ఎటువంటి కట్లు ఉండవు. ఈ పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరంలోపు అమలు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు క్లియర్గా చెప్పారు. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దండి, 100% అమలవుతుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఉంది. కంపల్సరీ దాన్ని ఖచ్చితంగా అమలు చేసే తీరుతారు. మీరు ఎటువంటి అబద్ధపు ప్రచారాలను నమ్మొద్దండి. విద్యాశాఖ అధికారులు ఈ తల్లికి వందనం పథకం మీద విధి విధానాలను రూపొందిస్తున్నారని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్తున్నారు.